మనకు నిజామాబాద్ ఎంపీ ధర్మపురి అరవింద్ గారు వచ్చిన సందర్భంగా అలాగే జిల్లా అధ్యక్షుడు సత్యనారాయణ గారు, అందరూ ఇక్కడ మాకు కళ్యాణ మండపం అనేది జగిత్యాల మున్నూరు కాపు సంఘాన్ని చాలా రోజుల నుంచి ఆగిపోయినటువంటి పని. దానికి పెద్ద ఎత్తున అంటే మేము అనుకున్న దానికంటే కూడా ఎక్కువ సహాయం చేసిండ్రు. ఒక యాభై లక్షల రూపాయలు దానికి చేసుడే కాకుండా ఇక ముందు కూడా దానికి అవసరం పడితే నేను సహాయం చేస్తాననే విధానంగా అరవింద్ గారు చెప్పిన దానికోసము జగిత్యాల జిల్లా మున్నూరు కాపు సంఘం మొత్తం కూడా వారికి కృతజ్ఞతగా ఉంటుంది. అదే విధానంగా ఏ విధంగా అయితే మాకు సహాయం చేసిండ్రో అదే విధానంగా ఈ పదమూడవ తారీఖు నాడు ఎలక్షన్లు ఉన్నాయి కాబట్టి ఇంకా కూడా ఎక్కువ మెజార్టీతో ఇంతకుముందు ఒక ముఖ్యమంత్రి బిడ్డను ఓడించినప్పుడు ఎవరికి తెలియని సమయం లోపలనే అంత ఓట్లతో గెలిపించుకున్నాము.
కొంచెం పెంచండి, ఇంకొంచెం పెంచండి.
కానీ ఇప్పుడు అందరికీ తెలిసింది, ఏదైతే నాలుగు వందల ఐదు సీట్లు అనేది నరేంద్ర మోదీ గారి యొక్క విధానాన్ని మొత్తం భారతదేశం అంతా తెలిసిపోయింది.
మంచిగా కెనాన్ కెనాన్
ఈ జగిత్యాల నుంచి కూడా ఏ విధానంగా మనం చేయాలనేది, ఎంత పెద్ద ఎత్తున వారికి సాయం చేయాలంటే వారు చేసిన సహాయానికి మా వంతు సహాయం కూడా మేము చేద్దామని నిర్ణయించుకున్నాము.
కొంచెం పైన కొట్టాలా ఎట్లా కొంచెం బాగా దూరం.
ఇంతకుముందు కూడా మనం ఏదైతే ఐదు నుంచి ఎనిమిది గంటల లోపల పొద్దున్న లోపల వ్యవసాయదారులు ఇళ్లకు పోయి ఏ విధంగా ఇంటింటికి ప్రచారం చేసినాము, అదే విధానంగా ఇప్పుడు కూడా చేసి పెద్ద ఎత్తున ఇంతకుముందు కంటే ఎక్కువ మెజార్టీతోని అరవింద్ గారిని గెలిపించి నరేంద్ర మోదీ గారి యొక్క పదార్థం కానీ మన ఓట్లు వేసేది తర్వాత తర్వాత అని మర్చిపోవడం జరుగుతుంది. అది మేము డెబ్బై మూడు నుంచి చూస్తున్నాము. ఆ విధంగా కాకుండా ఈసారి మొదలు మనం ఓటు వేసి మిగతా వాళ్ళని కూడా పిలవాలనేది అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. మరి ఈరోజు మా జగిత్యాల పట్టణకు విచ్చేసిన గారికి, జిల్లా అధ్యక్షులు మోడిపల్లి సత్యారావు గారికి, అలాగే మా రాష్ట్ర కార్యవర్గ సభ్యురాలు బోవ స్వామి గారికి, మరి బీజేపీ కుటుంబ సభ్యులందరికీ కూడా స్వాగతం సుస్వాగతం. మరి ఈరోజు జగిత్యాల పట్టణంలో మోడీ గారి నాయకత్వంలో దేశం మొత్తం కూడా మరి బీజేపీ పక్షాన్ని చూస్తున్నటువంటి సమయంలో మరి ఈ జగిత్యాల పట్టణం నుంచి పోచంపాడ, మరి గోందిపల్లె వివిధ సంఘాల నుంచి మరి కాంగ్రెస్ మరియు టీఆర్ఎస్ పార్టీ నుంచి మరి వారు జాయిన్ కావడం జరుగుతుంది. వారిని సాధారణంగా బీజేపీ పార్టీలోకి ఆహ్వానిస్తున్నాం. జగిత్యాల పట్టణ పక్షాన వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ జగిత్యాల పట్టణం నుంచి
పుప్పాల్ రెడ్డి,
ఒక సైడ్ నుంచి వచ్చి ఇంకో సైడ్ నుంచి వెళ్ళిపోవాలి. వన్ బై వన్ వస్తే ఫొటోస్ కూడా ఇప్పుడే వచ్చేస్తాయి.
జంగిల్ మహేష్,
కార్తీక్, పవన్, చిట్ల మనోహర్, ఖ్యాతం హరీష్.
ఖ్యాత మనీష్. అలాగే గోందిపల్లి నుంచి ఊరుగొండ రాజశేఖర రెడ్డి గారు, ఊరుగొండ రాజశేఖర రెడ్డి గారు, అలాగే ఊరుగొండ శ్రీలత గారు.
అందరు వెనక జరుగు మరి.
అలాగే పేరు త్వరగా రావాలి. ప్రవీణ్, పలాస ప్రవీణ్, కొండపల్లి పవన్, మణిదీప్. అలాగే పేరు త్వరగా రావాలి. ప్రవీణ్, పలాస ప్రవీణ్, కొండపల్లి పవన్, మణిదీప్.
బోధుగా నాగరాజు స్వామి, పొలగాని మహేష్ స్వామి, తుదిగాని వినయ్, నక్క రవి గారు, మిథులాపురం విశ్వవర్ధన్, కాలేరి శశాంక్, సాల్వేరి సాయి కిరణ్, అముద కార్తికేయ, ప్రవీణ్ కుమార్, నాయన్ శంకర్ గారు, దండ రవి గారు, తొందర రావాలన్న, దండ లక్ష్మణ్ గారు, కాసారావు వెంకటేష్, పవన్ కళ్యాణ్, సాయి కుమార్, బి సోను, తర్వాత సిద్ధు, ప్రవీణ్, బన్నీ దొనకొండ, సాయి కుమార్, రాహుల్.
హరీష్
అందరూ
మాతాకి. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, ధర్మపురి అరవింద్ నాయకత్వం, బీజేపీ కమలం పువ్వు గుర్తుకే, కమలం పువ్వు గుర్తుకే. భారత్ మాతాకి జై. శ్రీరామ్.
అలా పెట్టి దీంట్లో పెట్టి ఫోటోలు వచ్చినాయి, అందరికి వచ్చినాయి ఫోటోలు.
పవన్ అన్న మాకు ఆర్గనైజేషన్.
మీరు వెనకకు రండి అన్న, మీరు వెనకకు రండి. అందరు వస్తున్నారా? వస్తే ఇటు వచ్చేయండి, మీరు ముందు రండి. పది సెకండ్ల
గాయస్ ఎక్కడ? సంతోష్ రండి రండి.
ఫోటోలు దిగురు. అన్న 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 ఒక్క
తెలుసా,
జర గ్యాప్ తీయండి అమ్మా.
కొంచెం గ్యాప్ గ్యాప్.
జై శ్రీరామ్.
అజయ్ అజయ్ రండి.
అజయ్ కొంచెం జరుగుండి, కొంచెం సైడ్ సైడ్ ఫోటోగ్రాఫర్ సైడ్.
అజయ్,
ఫాస్ట్ ఫాస్ట్ రామ్మా.
ఫణీంద్ర, మణి, రమేష్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్. రా. ఎక్కడ పోయినా ఇంతకుముందు?
విహాల్,
జై శ్రీరామ్,
విహాల్, విశ్వవర్ధన్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
ఓకే ఓకే
దా. జై శ్రీరామ్, జై శ్రీరామ్. అటు అటు కెమెరా. ఏమైందా? జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
Okay, thank you. దా రండి, చలో.